గంగా తీరంలో పాటలీపుత్రము అనే పట్టణాన్ని సుదర్శనుడు అనే మహారాజు పరిపాలించాడు. సుదర్శనుడు విష్ణుశర్మను తన పుత్రులకు చదువు చెప్పమని కోరాడు. విష్ణుశర్మ రాజకుమారులకు నీతి చంద్రికను బోధించి నీతిమంతులుగా మార్చాడు. ఇందులోని మిత్రలాభమే ఈ పాఠ్యభాగం. ఈ పాఠ్యభాగంలో నక్క మృగముతో అంటే జింకతో చెలిమి చేయుట జరిగింది. నక్క చెలిమి చేయడం జరిగింది. మరి ఆ నక్క మృగముతో ఎలా చెలిమి చేయుటకు ప్రయత్నించినదో ఈ పాఠ్యాంశం నందు తెలుసుకుంటాము. ముసలి గద్ద మార్జాల వృత్తాంతము, మృగ కాక జంబుకముల కథ మొదలైనవి ఉన్నాయి. ఈ కథల ద్వారా విద్యార్థి ఎన్నో నీతులను నేర్చుకోగలడు. వీటి వల్ల లోకజ్ఞానం, వ్యవహార దక్షత, సమయస్ఫూర్తి, మూర్తిమత్వం కలుగుతాయి. చిన్నయసూరి రచించిన మిత్రలాభము అను పాఠ్యాంశమునందలి నేపథ్యమును మనం ఇప్పుడు తెలుసుకున్నాము. స్వస్తి. గంగా తీరంలో పాటలీపుత్రము అనే పట్టణాన్ని సుదర్శనుడు అనే మహారాజు పరిపాలించాడు. సుదర్శనుడు విష్ణుశర్మను తన పుత్రులకు చదువు చెప్పమని కోరాడు. విష్ణుశర్మ రాజకుమారులకు నీతి చంద్రికను బోధించి నీతిమంతులుగా మార్చాడు. ఇందులోని మిత్రలాభమే ఈ పాఠ్యభాగం. ఈ పాఠ్యభాగంలో నక్క మృగముతో అంటే జింకతో చెలిమి చేయుట జరిగింది. నక్క చెలిమి చేయడం జరిగింది. మరి ఆ నక్క మృగముతో ఎలా చెలిమి చేయుటకు ప్రయత్నించినదో ఈ పాఠ్యాంశం నందు తెలుసుకుంటాము. ముసలి గద్ద మార్జాల వృత్తాంతము, మృగ కాక జంబుకముల కథ మొదలైనవి ఉన్నాయి. ఈ కథల ద్వారా విద్యార్థి ఎన్నో నీతులను నేర్చుకోగలడు. వీటి వల్ల లోకజ్ఞానం, వ్యవహార దక్షత, సమయస్ఫూర్తి, మూర్తిమత్వం కలుగుతాయి. చిన్నయసూరి రచించిన మిత్రలాభము అను పాఠ్యాంశమునందలి నేపథ్యమును మనం ఇప్పుడు తెలుసుకున్నాము. స్వస్తి.